Tajikistan లో నెక్స్ట్ వీక్లో అయితే ఇయర్ ఫస్ట్ స్నోఫాల్ అయితే ఉండబోతుంది. ఆల్రెడీ చుట్టూ మౌంటైన్స్ మీద లాస్ట్ మంత్ నుండే స్నోఫాల్ అయితే స్టార్ట్ అయిపోయింది. సిటీ ఏరియాలో అయితే డిసెంబర్ ఫస్ట్ వీక్లో ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా అంతే, డిసెంబర్ 8 ఫస్ట్ స్నోఫాల్ ఉండింది. ఇక్కడ పార్క్స్ అయితే బాగా నీట్గా మెయింటైన్ చేస్తారనమాట. చెట్లు కూడా బాగా పచ్చగా ఉండేటట్టు రోజు వాటర్ అయితే పెడుతూ ఉంటారు. ఇంకా పూల మొక్కల్ని కూడా ఒక 3 మంత్స్ అయితే ఒక పూల మొక్క ఉంటే నెక్స్ట్ 3 మంత్స్కి వేరేది నాటుతూ చేంజ్ చేస్తూ ఉంటారనమాట, ఒకటే కాకుండా. మా అబ్బాయి స్కూల్లో జాయిన్ అవ్వకముందు అయితే ఈ పార్క్కి డైలీ వచ్చేవాళ్ళం ఈవినింగ్ టైమ్స్లో. ఇప్పుడైతే కొంచెం దూరం అవుతుందని వెళ్ళట్లేదు ఈ పార్క్కి. ఇక్కడ ఒక ఇరానియన్ ఎగ్జిబిషన్ అయితే పెట్టారు, డిఫరెంట్ స్టాల్స్ అన్ని పెట్టారు. ఇక్కడ పాలకోవా అయితే కనిపించింది. పాలకోవా అంటే ప్లెయిన్ కాదు, దానిలో డ్రై ఫ్రూట్స్ కూడా Add చేశారు, వాల్నట్స్, బాదం, పిస్తా ఇవన్నీ.
Honey bee.
ఇంకా ఇది ప్రపోలిస్ అంటే ఏంటో అంటే హనీ తీసేసి మిగిలిన అది పీచ్ ఏమన్నా అదేమో నాకు తెలియదు సరిగ్గా.
Okay. Shakkar, Ne?
ఇంకా డిఫరెంట్ ఇరానియన్ స్పైసెస్ ఇవన్నీ ఉన్నాయి, నాకు కరెక్ట్గా నేమ్ తెలీదు వాటివి. నేను ఇంకా కొంచెం dry fruit పాలకోవా అయితే తీసేసుకున్నా. ఆల్రెడీ ఇది నేను 2 డేస్ ముందు వెళ్ళినా అనమాట, అప్పుడు చూసా, మళ్ళీ ఈరోజు వచ్చా. ఇంక ఇక్కడ డిఫరెంట్ స్టాల్స్ కూడా పెట్టారు కదా, ఇక్కడ ఇవైతే కీ చైన్స్, షో పీసెస్ ఇవన్నీ ఉన్నాయి. ప్రైజెస్ అయితే ఎక్కువ చెప్తున్నారు ఇక్కడ. ఇది స్లీవ్లెస్ కోట్స్, ఈ వన్ కోట్ వచ్చి 240 సోమోని అంట. అదే ఫుల్ స్లీవ్స్ అయితే 550 సోమోని అంట. నాకైతే రేట్ ఎక్కువ చెప్తున్నారు అనిపించింది. అంటే ఎగ్జిబిషన్లో మామూలుగా ప్రైజెస్ ఎక్కువే ఉంటాయి కదా. ఇంక ఇక్కడైతే ఈ వాచ్ అయితే నాకు బాగా నచ్చింది, 900 సోమోని చెప్పారు.
Baby, what is that?
You tell me, what is that?
The grandma.
Grandma? Who's grandma?
Okay, that No, this is the grandma that.
Nitish grandma? Huh? Grandma, okay.
Grandma, grandma. Hello.
నితీష్కి ఇంటి దగ్గర నుండే లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్ళిన. అంటే మేము స్టార్ట్ అయిందే ఇంటి దగ్గర నుండి 12, 12:30 అయింది, ఇంకా లేట్ అవుతుందని తెలుసు, అందుకే కొంచెం లంచ్ బాక్స్ తీసుకెళ్ళిపోయా మా అబ్బాయికి. వీటిని రోజ్ హిప్ అంటారు. రోజ్ ఫ్లవర్కి పెటల్స్ అన్ని రాలిపోయాక ఇలా ఫామ్ అవుతుంది. వీటితో టీ ఇంకా ఆయిల్ కూడా ప్రిపేర్ చేస్తారు.